నమస్తే అండి, నేను rajak. జూనియర్ ఎన్టీఆర్ గారి దేవరా సినిమాకి ఎన్ని తలపోట్లు అంటే అసలు లెక్కలేని తలపోట్లు అనమాట. ఇప్పుడు ఆ సినిమాకి ఒకటి కాదు, రెండు కాదు, చివరాఖరికి సెన్సార్ బోర్డు కూడా కొన్ని సీన్స్ కట్ చేయాల్సిందే అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఓ పక్క ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత వచ్చినటువంటి రెస్పాన్స్ కావచ్చు, అదేవిధంగా మూవీ టీం ఏంటో సడీ సప్పుడు లేకుండా నాకు అది అర్థం కాదు. సరే, సినిమా త్వరగా ఇరవై ఏడో తారీఖు రిలీజ్ అవుతుందంటే తిప్పి కొడితే ఇంకొక పదిహేను రోజులు కూడా లేని నేపథ్యంలో మరి మూవీ టీం ఏంటో చల్లగా సప్పబడిపోయినట్టుంది. ఏం అదేం అర్థం కావట్లేదు. అయితే మొత్తానికైతే ఇప్పుడు వీళ్ళకి సెన్సార్ టీం కూడా, సెన్సార్ బోర్డు కూడా గట్టి వాసిపోయేటటువంటి షాక్ అయితే ఇచ్చిందనమాట. మెయిన్ సీన్స్ ఏవో లేపాలన్నట్టుగా చెప్తుంది. సో దానికి సంబంధించి చూద్దాం. జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్నటువంటి లేటెస్ట్ మూవీ దేవరా. దేవరా నటించేసినాడు. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈగర్గా అయితే ఎదురు చూస్తున్నారు. నిజమే, కొరటాల శివ డైరెక్షన్లో తెరకెక్కుతున్నటువంటి ఈ సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే దేవర చిత్రం భారీ హైప్ క్రియేట్ చేసిందంట. అవును, ఇటీవల ఈ సినిమా ట్రైలర్ను విడుదల చేశారు మూవీ టీం. సెప్టెంబర్ ఇరవై ఏడున సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాని కొన్ని సినిమాలు ఎలా వస్తాయంటే, మగధీర సినిమా చూసి శక్తి సినిమా తీసినట్టు, బద్రీనాథ్ సినిమాలు తీసినట్టు, అలాగే కొన్ని కొన్ని సినిమాలు ఎలా ఉంటాయి అంటే ఈ జోనర్లు వెళ్తుంటే కనుక హిట్ అవుతున్నాయనో లేకపోతే ఈ పాటలుగా తీస్తే హిట్ అవుతున్నాయి అని చెప్పేసి వస్తాయి అన్నమాట. సో అందులో కొన్ని కొట్టుకుపోతాయి అనమాట, కొన్ని నిలబడతాయి అనమాట. ఈరోజు నాకు ఈ సినిమా ఆ రెండు పాటలు అనగా నాకు అర్థమైన విషయం ఏంటంటే, సరే లాజిక్ ఎతుకుతానొద్దు కానీ చూద్దాం, ఒక లాజిక్ ప్రకారం చూస్తే కనుక మీరు చూడండి, K G F one, K G F two blockbuster hit, Pushpa one blockbuster hit కొట్టింది. సో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిందంటే తెలుగు ప్లేసెస్, మన ఆంధ్రాలో కాదండి, ఆంధ్ర తెలంగాణలో కాదు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, లేదంటే రెస్ట్ ఆఫ్ ఇండియాలో కావచ్చు, మంచి కలెక్షన్స్ అయితే తెచ్చుకుందనమాట. సో లెక్క ప్రకారం అది బ్లాక్ బస్టర్ హిట్టే కలెక్షన్స్ పరంగా. అదేవిధంగా బాహుబలి వన్, బాహుబలి టూ, సో ఇలాగా వన్ టూ సిరీస్లో వచ్చినటువంటి సినిమాలు హిట్ అవుతున్నాయి కాబట్టి ఆ కాన్సెప్ట్లో ఈ సినిమాని టూ సిరీస్లో అంటే రెండు పార్ట్లుగా తీసుకొద్దాం అనుకుంటున్నారా ఏంటనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు కల్కి two eight nine eight A D, అదేవిధంగా మేబీ దానికి కూడా పార్ట్ టూ ఉంది కదా, అదేవిధంగా సలార్ సినిమాకి పార్ట్ టూ ఉంది. So part one part two సినిమాలు తీస్తున్న ప్రతి సినిమా కూడా హిట్ అవుతుంది కాబట్టి ఈ కాన్సెప్ట్లో ఏమైనా వచ్చినారా అనేది అర్థం కానటువంటి పరిస్థితి. సరే, లాజిక్ లేకుండా లాజిక్ మాట్లాడని ఏం అనుకోవద్దు. ఏమంటే నాకు ఈ సినిమా రన్ టైం దాదాపు రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల యాభై ఏడు సెకండ్లు అంట. ఏంటి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల యాభై ఏడు సెకండ్లు. సో అది కథ. సరే, ఈ సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదల కాబోతుంది. సినిమా విడుదలకు మరికొన్ని రోజులు మిగిలి ఉండడంతో మూవీ టీం ప్రమోషన్స్ అయితే ప్లాన్ చేస్తుందట. తాజాగా ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలు అయితే పూర్తయిందట. అయితే సెన్సార్ బోర్డు దేవరా సినిమాలో మూడు సీన్స్ కట్ చేయాలని చెప్పేసి బల్ల గుద్ది చెప్పిందంట. దేవరకు యూబైఏ సర్టిఫికేట్ అయితే రావడం జరిగింది. ఈ సినిమాకు మూడు సీన్లు కట్ చేసే కట్ చేసి ఒక సీన్లో విఎఫ్ఎక్స్ సీన్గా పేర్కొనాలని చెప్పి సెన్సార్ బోర్డు మూవీ టీంకి అయితే సూచించిందంట. మూడు సన్నివేశాల్లో హింస ఎక్కువగా ఉన్నట్లు తెలిసింది. అలాగే షార్క్ సన్నివేశంలో అది గ్రాఫిక్స్ షార్క్గా సూచించాలని చెప్పేసి తెలిపింది సెన్సార్ బోర్డు. నాకు అర్థంగా అడుగుతా, అది గ్రాఫిక్ షార్క్ కాకపోతే రియల్ షార్క్ ఏమన్నా షూట్ చేసినారా ఏంది? నాకు తెలియక అడుగుతున్నా. అది అది అసలు పిల్లలకు కూడా తెలుసు కదా, రియల్ షార్క్తో ఎవడైనా ఫైట్ చేస్తాడా? మీరు అడగవచ్చు, ఛత్రపతి సినిమాలో ప్రభాస్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి. అది అప్పుడు వేరు, ఇప్పుడు కాదు. ఇప్పుడు షార్క్తో సినిమా చిన్నపిల్లలు నమ్మరు అది, ఓకే. అది తర్వాత దీనికి ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే షార్క్ సన్నివేశంలో అది గ్రాఫిక్ షార్క్ గ్రాఫిక్స్ షార్క్గా సూచించాలని చెప్పి సెన్సార్ బోర్డు చెప్పింది. దీనికి టీం అంగీకరించింది. అలాగే సినిమాలో ఒక వ్యక్తి తన భార్యని తన్నడం, కత్తితో వ్యక్తి శరీరాన్ని ముక్కలు చేయడం, తల్లిని తల్లి ఓ చిన్నారిని తన్నడం, ఇలాంటి సన్నివేశాలు అయితే ఉన్నాయంట. ఈ సన్నివేశాలకి సెన్సార్ బోర్డు అభ్యంతరం తెలిపింది. ఈ సన్నివేశాలు సమాజంపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉందని సెన్సార్ బోర్డు భావించింది. దాంతో ఆ సీన్స్ని కూడా కట్ చేయాలని చెప్పేసి మూవీ టీం సూచించింది సెన్సార్ బోర్డు. వింతైన విషయం ఏంటంటే, ఆ విధంగా అనుకుంటే కనుక సమాజంలో కంట్రస్ట్ క్రియేట్ అవుతుంది, వీటిని చూసి ప్రభావితం అయిపోతారు, ఇంకేదో అయిపోతారు ఇంకేదో అయిపోతారు అనుకుంటే కనుక బిజినెస్ మ్యాన్ సినిమా చూసి ప్రతి ఒక్కరు రై రౌడీ అవ్వాలి, అర్జున్ రెడ్డి సినిమా చూసి ప్రతి ఒక్కడు ఇంకోటి ఏదో అవ్వాలి, యానిమల్ సినిమా చూసి ఇంకోటి ఏదో అవ్వాలి. ఎవడేం అవ్వట్లేదు. లేదంటే అందరూ చెప్పుకుంటారు కదా, ఆర్జీవి శివ సినిమా చూసి అందరూ ఏదో ఇంకో ఏదో అవ్వాలి. ఎవడేం అవ్వడు, అది సినిమా మాత్రమే. గ్రౌండ్ రియాలిటీ ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే ఏదో అయిపోతారంట అని చెప్పేసి సెన్సార్ బోర్డ్ కట్ అయితే చెప్పిందంట, సీన్స్ కట్ చేయాలని చెప్పేసి. అసలే ఏదోలా ఉంటే మళ్ళీ సెన్సార్ బోర్డు వచ్చి మూడు సీన్లు కట్ చేసి మళ్ళీ దాంట్లో ఆ షార్క్ సీన్లో కూడా కొర్రె పెట్టినారంటే నాకు ఏదో తేడా కొడుతుంది సీనా మళ్ళీ. దేవరా సినిమా రెండు భాగాలకు విడుదలవుతుంది. ఈ సినిమా మొదటి భాగం రన్ టైం వచ్చేసి నూట డెబ్బై ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు, అంటే సినిమా నిడివి దాదాపు మూడు గంటల పాటు ఉంటుంది. ఈ సినిమా ట్రైలర్ చూసిన అభిమానులు సినిమాపై భారీ అంచనాలు అయితే పెరిగిపోయాయి. దేవరా సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నాడు, కనిపిస్తాడు. ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ నటిస్తోంది. అదేవిధంగా ఈ చిత్రంలో సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నాడు. నందమూరి కళ్యాణ్ రామ్ గారు ఈ సినిమా నిర్మిస్తున్నాడు. మిక్కిలినేని సుధాకర్, కొసరాజు హరికృష్ణ నిర్మాతలుగా వ్యవహరిస్తున్న దేవరా సినిమాను అనిరుద్ధ సంగీతం అందించడం అయితే జరిగింది. సో ఇదండి పరిస్థితి. దేవరా సినిమాకి మళ్ళీ అసలే అసలే అనుకుంటే మళ్ళీ సెన్సార్ బోర్డు వచ్చి ఒక మూడు సీన్లు తీయమని చెప్పినట్లుగా ఓ ఈ వార్త యొక్క సారాంశం. మరి చూడాలి వాళ్ళు ఏం తీసినారో ఏం తీస్తారో. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే ఎన్టీఆర్ సినిమా ఎప్పుడో ట్రిపుల్ ఆర్ వచ్చింది, ఇప్పటివరకు అతీగతి లేదు. సో వెయిట్ చేస్తున్నాం ఈగర్గా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని చెప్పేసి మీరు కూడా కోరుకోండి. అది సంగతి.